తిరుపతి జిల్లా సిపిఎం కమిటీ సమావేశం ఆ జిల్లా కార్యాలయంలో నిర్వహించారు ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా అమూలం రమేష్ హాజరై మాట్లాడుతూ రాష్ట్రంలో ఉల్లి మరియు టమాటా పంటల ధర అమ్మకుంటే చింతపండు ధర కొనుగోలు చేద్దామంటే బంగారం ధర అన్నట్లుగా పరిస్థితులు ఉన్నాయని తెలిపారు రాష్ట్రంలోని రైతులు ఉత్పత్తి ఖర్చులు పెరిగిపోతున్నా పంటలకు గిట్టుబాటు ధర రాక తీవ్ర నష్టాలు ఎదుర్కొంటున్నారు ప్రతి పంటకు కనీస మద్దతు ధరను చట్టబద్ధం చేసి రైతులకు ఉత్పత్తి ఖర్చులకు మించి లాభం వచ్చేలా గిట్టుబాటు ధరను నిర్ధారించాలని సంవత్సరాల తరబడి డిమాండ్ చేస్తున్న ప్రభుత్వాల నిర్ణయాలు కేవలం పేపర్లకే పరిమితమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు తక్షణమే ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేశారు అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో సంవత్సరాల తరబడి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా విధులు నిర్వహిస్తున్న వారిని చట్టబద్ధంగా వారిని శాశ్వత ఉద్యోగులుగా అవకాశం కల్పించాలని కోరారు సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు గారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన స్త్రీశక్తి పథకం వలన ఆటో కార్మికులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు మహిళలకు ఉచిత ప్రయాణం పేరుతో ఆటో ప్రయాణికులు తగ్గి ఆటో కార్మికులు కనీస జీవనోపాధి పొందలేని స్థితి నెలకొంది వెంటనే ఆటో కార్మికులకు ప్రతి సంవత్సరం ఇరవై ఐదు వేలు ప్రోత్సాహకం ఇచ్చి వారి జీవనాన్ని రక్షించాలని తెలిపారు విశాఖపట్నం ఉక్కు పరిశ్రమను ఒకవైపు పరిరక్షిస్తున్నామని చెబుతూనే విభాగాల వారీగా ప్రైవేట్ పరమ చర్యలను వేగవంతం చేశారని తక్షణమే కూటమి ప్రభుత్వం బీజేపీ ద్వంద విధానాలపై స్పందించాలని డిమాండ్ చేశారు ఈ సమావేశంలో సిపిఎం జిల్లా నాయకులు కందారపు మురళి అంగేరి పుల్లయ్య టి సుబ్రహ్మణ్యం దాసరి జనార్దన్ సాయలక్ష్మి మాధవ్ లక్ష్మి వెంకటేష్ రవి హరినాథ్ తదితరులు పాల్గొన్నారు విద్యా కేంద్రంగా విలసిస్తున్న తిరుపతిలో ఉన్నత విద్య చదువుకొని ఇంజనీరింగ్ కానీ ఫీజులు చదువుకునే విద్యార్థులు తీవ్రమైన అవసరం పడుతున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ దీని కారణంగా విద్యార్థులకి సర్టిఫికేట్లు ఇవ్వడంలో యాజమాన్యాలు ఇంజనీరింగ్ కాలేజీలు అయితే మరింత దోపిడీ చేసే పరిస్థితిలాగా తయారైంది అటు ప్రభుత్వం మాకు వేది మీరు కట్టే తీసుకోపోవాలనే నిర్బంధం పెట్టింది చివరికి ఎస్వి యూనివర్సిటీలో ఒక పీజీ విద్యార్థి అర్ధనగ్నంగా నిరసన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే ఈ విద్యార్థి యొక్క బట్టలు కూడా తీసు పరిస్థితి తీసుకొస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద రాబోయే కాలంలో భవిష్యత్తులో ప్రభుత్వంగా చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి అనుకున్నాం అదే రకంగానే ఈరోజు కిడ్నీ బాధితులు జిల్లాలో తీవ్రంగా పెరిగిపోతున్నారు ఈ దురావాసతుల పాలంపాటులో చూసాం దాదాపు ఇరవై ఐదు మంది ఇప్పటికే పది మంది దాకా చనిపోయిన పరిస్థితి కిడ్నీ డయాలసిస్ యూనిట్లు ఈరోజు మనకి ఈ సూలూరుపేటలో కూడా నాయుడుపేటలో ఏర్పాటు చేయబోతుంది నెల్లూరు దాకా పోయేవాళ్ళు వాళ్ళు దాదాపు ఆ మూడు రోజులు పోయి చేసి వాళ్ళకి ఇచ్చే పెన్షన్ కూడా ఆ ప్రయాణాలకి లేకపోతే ముదులకే జరిగిపోతున్న పరిస్థితి దీన్ని నివారించాల్సిన పరిస్థితి ఉంది అదే రంగం జిల్లాలో జరుగుతున్న భూసేకరణ ఈరోజు సిసిటి కోసం కానీ ఇతర పరిశ్రమల కోసం చేస్తే పారదర్శకంగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం జరగ ఉంది బలవంతంగా ఈరోజు ఏదో ఒక రూపంలో రైతాంగాన్ని మబ్బిపెట్టి చేయాలనే పరిస్థితి అనేది చూస్తున్నారు ఇది సరైనది కాదు దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అట్లా తిరుపతి ప్రాంతం ఈ సిపిఎం పార్టీ కనిస్టించెంట్గా పోరాటం చేసిన కారణంగా చెట్టిపల్లి ఆ సమస్యని పరిష్కారం చేయడం జరిగింది రెండు సెంట్లు కనీస స్థలం చేశారు కానీ ఈరోజు ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఒక మూడు వందల యాభై మంది నాలుగు వందల మంది ఉన్నారు వారికి కూడా ఈ యొక్క ప్రభుత్వం లాభం చేకూర్చాల్సిన అవసరం అది ఉంది ఆ రూపంలో ఈ యొక్క ప్రజల యొక్క బాధలు తీర్చాల్సిన బాగా ఉంది అదే రకంగా ఈ హాస్టల్స్ ఈరోజు తీవ్రమైన పరిస్థితులు ఉన్నాయి హాస్టల్స్ విద్యకి కీలకమైన పరిస్థితి ఉంటే మేము పరిశీలన చేస్తే అనేకమైన వాటిలో కనీస సౌకర్యాలు లేవు బాత్రూమ్ సౌకర్యాలు లేవు వాళ్ళకి సరైన రూమ్ సౌకర్యాలు లేవు ముఖ్యంగా ఈ ఇంటర్మీడియట్ వ్యక్తి పైన చదువుతున్న వాళ్ళందరూ కూడా ఆ ఉన్న హాస్టల్స్ చాలా దుర్భరంగా ఉన్న పరిస్థితి మెస్ బిల్లులు పెంచుకున్న కారణంగా విద్యార్థులు చాలా తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నారు ఇప్పటికైనా వికలాంగులకు సంబంధించి ఆందోళన చేసిన దానికి అనుగుణంగా వాళ్ళు కొన్ని సమస్యలు పరిష్కరించారు కానీ వాళ్ళకి సర్టిఫికేట్ తగ్గించి పదిహేను వేలు ఇస్తున్న వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి ఆరు వేల రూపాయలు తగ్గించి ఇచ్చి ఇచ్చే కారణంగా చాలామంది కుటుంబాలు వీటి మీద ఇబ్బంది పడుతున్న పరిస్థితి దాన్ని యథాతిథిగా గతంలో ఎట్లు పర్సంటేజ్ ప్రకారం ఆ యొక్క అమౌంట్ని ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం ఈ సమస్యల మీద రాబోయే కాలంలో ఆందోళన చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ నిర్ణయం చేసింది సుమారు ఈరోజు వర్షాలకి తడిసిన ధాన్యాన్ని పన్నెండు వేలు పదకొండు వేలు కూడా కొనుక్కున్నారు పద్నాలుగు వేలు ఈరోజు రైతులు వాళ్ళు పండించిన పంటకి ఓబొక్క యూరియా ఇతర పురుగు మందులు ఇవన్నీ చూసుకున్నప్పుడు రైతులు ఖర్చు పెట్టిన దానికన్నా ఈరోజు రైతులు అమ్ముకుని తగనమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది అందువల్ల రైతాంగం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి కావచ్చినటువంటి దాంట్లో అదేవిధంగా కృష్ణా గుంటూరు ఈ ప్రాంతాల్లో చూసుకున్నప్పుడు యూరియా కొరతయి రైతులు ఇబ్బంది పడే పరిస్థితి దాని మీద మనం చూసాం రైతులందరూ ఆగ్రహంతో బయటకు వచ్చి ఇధుల్లోకి వచ్చి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి కూడా చూస్తుంటారు అందువల్ల రైతానికి కావాల్సినటువంటి ధాన్యం మద్దతు ధరలో కానీ యూరియా ఇచ్చే దాంట్లో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది అదేవిధంగా ఏదైతే పోలవరం సంబంధించినటువంటి నిర్వాసితులకు సంబంధించినటువంటి ఈ రోజు కూడా వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు కల్పించే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది ఈ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో చూస్తే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వైఎస్ఆర్సిపి కానీ కూటమి ప్రభుత్వం కానీ అందరూ కూడా బీజేపీకి అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి మనం చూసాం అందువల్ల బీజేపీ ఈరోజు అనుసరించే విధానాలు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం కూడా కరెంటు బిల్లులు పెంచడం కానీ సంస్కరణల పేరుతో ఇంటి పన్నులు పెంచడం స్మార్ట్ మీటర్లు దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఉద్యమం చేసినందువల్ల ప్రభుత్వం దిగి వచ్చి స్మార్ట్ మీటర్లని వాళ్ళు వ్యతిరేకిస్తే పెట్టబడలేదనే పరిస్థితికి వచ్చింది అందువల్ల రాష్ట్రంలో ఉండే అనేక పరిణామాలు మనం చూస్తున్నాం ప్రధానంగా భూములు రైతాంగ భూములు మూడు పంటల పండేటువంటి భూములు కూడా ఈరోజు కార్పొరేట్ శక్తులకి ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తుంది దానికి వ్యతిరేకంగా రైతాంగ ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి కార్పొరేట్కి అనుకూలమైన విధానాలు ఈ తెలుగుదేశం ప్రభుత్వం అట్లాగనే కూటమి ప్రభుత్వం జనసేన ఇవి కూడా ప్రయత్నం చేస్తున్నాయి గతంలో ఏదైతే రెడ్డి సిరిడి సాయి ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి బినామీ అని చెప్పినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వైఎస్ఆర్సీపీని ఈరోజు ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలు ఖరేడులో భూములు సోలార్ సిస్టంకి ఇచ్చేదానికి సిద్ధపడుతున్నారు దీని వ్యతిరేకంగా రైతాంగం ఉద్యమంలో ఉండాలి అనేక భూములు ఈరోజు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి భూముల్లో బ్యాంకుల్లో తనఖా పెట్టి వేలాది రూపాయలు లక్షలాది రూపాయలు కోట్ల రూపాయలు ఈరోజు తెచ్చుకున్నటువంటి పరిస్థితి పరిశ్రమలు పెట్టలేదు వాటిని వెనక్కి తీసుకునేదానికి ప్రభుత్వానికి ధైర్యం లేదు అందువల్ల ఏదైతే కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉన్నారో దాన్ని రాబో కాలంలో ప్రజలందరూ వ్యతిరేకిస్తారని సందర్భంగా తెలియజేస్తాం